అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. మేమైతే చాలా బాగున్నాము. గణపయ్యకు కూడా ఇట్లా మంచిగా పూజ చేసుకున్నా నేను. గణపయ్య వ్రతం కూడా మంచిగా చేసుకున్నా. గణపయ్య వ్రతం చేసుకున్నారా మీరు? నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. మీరు ఎట్లా చేసుకుర్రు ఏందనేది కూడా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను తుమ్మికూర తీసుకున్నా. తుమ్మికూర తెలంగాణలో ఖచ్చితంగా వండుతారనమాట. కలగూర చేస్తారు, లేదంటే పప్పులో కూడా వేసి చేస్తారు. నేను ఇక్కడ పావు కిలో కందిపప్పు, ఒక నాలుగు స్పూన్లు శనగపప్పు కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టేసిన. ఇట్లా నానబెట్టాలన్నమాట. పప్పు ఎప్పుడు చేసినా నానబెడితే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ తుమ్మికూరవి పువ్వులు చూస్తారు కదా, ఈ పువ్వులతోటి శివయ్యకు పూజ చేస్తారనమాట. అష్టోత్తరం చేయాలి ఈ పువ్వులతోటి. చిన్న చిన్నగా తెల్ల తెల్ల పువ్వులు అంటే శివయ్యకు చాలా ఇష్టము. ఈ తుమ్మి పువ్వులు మొత్తము కలెక్ట్ చేసి శివయ్యకు పూజ చేస్తారు. ఆ వీడియో కూడా నేను ఒకసారి చేస్తాను. ఇక్కడ తుమ్మికూర అంతా తెంపేసి మంచి ఒక పదిహేను నిమిషాలు దొడ్డుప్పేసి నానబెట్టి కడిగి శుభ్రం చేసి పప్పు నానబెట్టి పెట్టినాం కదా, అందులో వేసేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు కూడా ఒక ఐదారు వేసుకోవాలి. నాలుగైదు చింతకాయలు కూడా మంచిగా కడిగి నానబెట్టి అవి కూడా వేసేసుకోవాలి. దుమ్ము గిన్నె ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కడిగి మంచిగా నానబెట్టాలన్నమాట. ఇక్కడ కొంచెం ఒక రెండు స్పూన్లు నూనె వేసేసిన, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసిన. ఇది కుక్కర్ ఫైవ్ విజిల్స్ పెట్టాలి. ఫైవ్ విజిల్స్ పెడితేనే మెత్తగా ఉడుకుతుంది పప్పు. దింపేసి ఉప్పు కలిపి పోపు పెట్టేసుకోవడమే, అంతే. తుమ్మికూర పప్పు రెడీ అయిపోతుంది.
కొంచెం లూజ్గా కలుపుకోవాలి పిండి. గోధుమ పిండి ఇది. కొంచెం చిటికెడంత ఉప్పు వేసేసి కలిపేసి పెట్టేసిన నేను. పదిహేను చేసుకోవాలన్నమాట. ఫస్ట్ గోధుమ పిండి మొత్తం ఇట్లా వేసేసుకోవాలి బేసన్లో. వేసుకొని కొంచెం పిండి తీసుకొని ఇట్లా ఇట్లా వేయాలి. ఇట్లా ఇట్లా వేసి వేసేయాలి, అంతే. ఇట్లా అన్నీ వేసుకోవాలి.
అట్లా అన్నీ తాల్చుకొని ఒక పదిహేను నిమిషాలు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలి కింద. ఇక్కడ ఒక పెద్ద గిన్నె పెట్టేసిన నేను, లీటర్న్నర వాటర్ పెట్టేసి ఇట్లా మసల పెడుతున్నా. ఫ్యాన్ గాలికి మనము ఆరబెట్టినాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. పాశం వండుకోనికే తాలికలు అంటారు కదా మీరు, మేము పాశం అంటాము. ఈ గోధుమ పిండితోటే చేస్తాము ఎప్పుడు చేసినా. ఇట్లా వేసిన తర్వాత గంటె పెట్టి కలపకుండా ఇట్లా ఒకసారి గిన్నె తీసే ఊపాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా ఇట్లా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనియాలి. ఇవి మెత్తగా ఉడికిపోవాలి. మనము పిండి విసికేటప్పుడు కొంచెము మెత్తగానే విసుక్కోవాలి. చపాతీ పిండి కంటే కూడా మెత్తగా విసకాలన్నమాట పిండి అనేది. ఇక్కడ కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక ఐదారు యాలక్కాయలు, నాలుగు స్పూన్లు చక్కెర వేసేసి నేను మిక్సీకి పెట్టడానికి పెట్టేసిన. అదైతే మీరు మర్చిపోకండి. మంచిగా టెక్స్చర్ అనేది మంచిగా వస్తుంది పాశము. కొబ్బరి ముక్కలు, యాలక్కాయలు, చక్కెర వేయడం వల్ల మంచిగా ఉంటుంది అనమాట. అది పౌడర్ చేసుకోవాలి. నేను ఇప్పటిదాకా చూపించిన కదా మీకు. ఇది ఒక ఇట్లా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలన్నమాట. ఇక్కడ నేను పౌడర్ చేసి చూపించిన మీకు. ఇట్లా మీరు పౌడర్ చేసుకోరి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పాశము. మీరు ఈ తొమ్మిది రోజులల్లో వినాయక నవరాత్రులలో ఎప్పుడైనా వండి వినాయకునికి పెట్టొచ్చు. ఈ ఒక్కరోజే వండాలి వినాయక చవితి రోజు అనేది ఏముండదు.
ఉండ్రాళ్ళు అవన్నీ కూడా చేస్తారు. కానీ మేము తెలంగాణలో ఇది కంపల్సరీ చేస్తాము. పులిహోర ఈ పాశం ఖచ్చితంగా వండుతాం అన్నమాట. నాకు టైం లేదని నేను బెల్లం గడ్డలు అట్లనే వేసేసిన. ఇది హాఫ్ కేజీ బెల్లం వేసిన నేను. మీరు బెల్లం కరగబెట్టి కూడా అది పోసేయచ్చు అనమాట. ఆ పాకం కూడా ఇందులో పోసేసి చేయొచ్చు. కొంచెం బెల్లం కరగబెట్టి పోసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకు టైం లేదని నేను కరగబెట్టట్లేను. ఇక్కడ బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకనియాలి. బెల్లం అనేది ఫస్ట్ కరిగిపోవాలన్నమాట. మీరు పాకం చేసి వేసుకుంటే తొందరగానే ఉడికిపోతుంది. నేను బెల్లం కరగాలని చెప్పేసి ఇంకో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకడానికి పెట్టేసిన. నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన కదా, వినాయకునికి యాలక్కాయల దండ వేయాలి, మొండి పిల్లలు ఉన్న వాళ్ళు, చదువుకునే పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండ ఉంటుందని చెప్పేసి యాలక్కాయలు ఖచ్చితంగా దండ వేయండి. ఇప్పటికైనా ఈ తొమ్మిది నవరాత్రులలో కూడా వేసుకోవచ్చు. గణపయ్యకు యాలక్కాయల దండ ఖచ్చితంగా వేయండి, చాలా మంచిది. ఆ యాలక్కాయలు ఇట్లా స్వీట్ చేసినప్పుడు వాడుకోవాలి. పిల్లలకు ఆ స్వీట్లు తినబెడితే, యాలక్కాయ పొడి వేసిన స్వీట్లు తినబెడితే చాలా మంచిది. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, అంతే ఏం లేదు. ఇక్కడ బెల్లము మెల్లమెల్లగా కరిగిపోతుంది, చూస్తున్నారు కదా. నాకు కొంచెం టైం అయితే పట్టింది బెల్లం కరగడానికి. బెల్లం కరిగిన తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. కొబ్బరి, చక్కెర, యాలక్కాయలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట.
పాశం
వండడానికి తాలికలు సన్నగా కూడా దాల్చుకోవచ్చు. ఇట్లా దొడ్డు దొడ్డుగా దాల్చి చేయడం వల్ల గణపయ్యకి చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ ఒక నాలుగు స్పూన్లు గోధుమ పిండి కూడా వాటర్ వేసి కలుపుకోవాలి. కలుపుకొని పెట్టేసేయాలన్నమాట. అది కూడా వేసేసేయాలి. ఇక్కడ మనకు పాశం అనేది టెక్స్చర్ మంచిగా వస్తుంది. గోధుమ పిండి కలిపి పోయడం వల్ల ఉండలు లేకుండా కలుపు పాశం ఉడుకుతుంది కదా, దీంట్లో ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఇట్లా వాటర్ కలిపింది వేసేసుకోవాలి.
పోవాలి.
వేసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకోవాలి. గడ్డలు లేకుండా కలపాలన్నమాట. పిండి అనేది గోధుమ పిండే కలుపుకోవాలి. కొందరు బియ్యం పిండి కలుపుతారు, అట్లా టేస్ట్ అనేది మంచిగా ఉండదు. నేను పక్కన మళ్ళీ పులిహోర చేయడానికి కూడా అక్కడ ఫ్రై చేస్తున్నా. మామిడికాయ పులిహోర చేసిన నేను. ఓన్లీ రెండే రకాలు చేసిన నేను వినాయక చవితికి. అంటే డైలీ వేరు వేరు చేస్తా కదా, అందుకని ఈరోజు మటుకు రెండే చేసినాను నేను. రోజు ఒక వెరైటీ ఖచ్చితంగా చేస్తూనే ఉంటా ఈ నైన్ డేస్.
మీరు
వినాయక చవితికి ఏం చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక్కడ చిక్కగా అయ్యి ఉడుకుతుంది చూసిర్రా, మొత్తము తాలికలన్నీ దగ్గరికి అయిపోయినాయి. పిండి పోసిన తర్వాత ఇట్లా చిక్కగా అయిపోతుంది అన్నట్టు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, పాశం చేసేటప్పుడు స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఉడికిపోవాలి తాలికలు, లేకపోతే తర్వాత ఉడకవి. అందుకని చెప్పేసి ముందే చెప్తున్నా నేను, ఆ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోవాలన్నట్టు. బెల్లం వేసిన తర్వాత పిండి పోసిన తర్వాత ఉడకవు, ముందే ఉడికించుకుంటే మంచిగా ఉంటుంది అనమాట.
అదొక టెక్నిక్ మీరు మర్చిపోకూడదు. అక్కడ పక్కకు నేను మామిడికాయ పులిహోర కూడా చేసిన. నేను రెండు రకాలే చేసిన అని చెప్పిన కదా, నేను చింతపండు పులిహోర కలపలేదు, మామిడికాయ ఉంటే మామిడికాయ పులిహోర కలిపిన.
పాశం
పాశంలా ఇప్పుడు మనము నెయ్యితోటి తాలింపు పెట్టాలి. అంటే మనము డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి పెడతాం కదా, అట్లా పెట్టకూడదు. నేను చూపిస్తున్నా ఇక్కడ చూడండి, ఒక ఆరు స్పూన్లు నెయ్యి, ఆవు నెయ్యి తీసుకోవాలి. ఇది నెయ్యి వేడైన తర్వాత కొబ్బరి చిప్ప ఒక సగం చిప్ప తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి.
నెయ్యి
ఇక్కడ చూపిస్తున్న విధంగా అవి వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో అనేది ఫాస్ట్గా పెట్టేసిన, మీకు ఈ కొబ్బరి ముక్కలు ఫ్రై కానీకే త్రీ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నా నేను, మీరైతే ఎండు కొబ్బరి ఉంటే కూడా ఎండు కొబ్బరి తీసుకోర్రి. ఏ కొబ్బరి అయినా కానీ నెయ్యిలా మంచిగా ఫ్రై కావాలి, అదొక్క పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇక్కడ ఫ్రై చేసుకొని తర్వాత మనము ఇక్కడ ఒక సీక్రెట్ టిప్ చెప్తాం నేను మీకు, సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. గసగసాలు తీసుకోవాలి, మూడు స్పూన్లన్నీ గసగసాలు తీసుకొని ఇదే నెయ్యిలో వేసేసుకోవాలన్నమాట.
గసగసాలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, ఎందుకంటే గసగసాలు మాడిపోకూడదు. ఇట్లా మీరు ఒకసారి పాశం చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచి రెసిపీ ఇది, traditional recipe. ఇక్కడ నేను పక్కన పెట్టేసిన, పక్కన పెట్టేసి ఇందులో మనము కలుపుకోవాలి. పాశం ఉడుకుతుంది కదా, అందులో వేసేసుకొని కలుపుకోవాలి. గసగసాలు ఇట్లా వేయడం వల్ల టేస్టు ఫ్లేవరు అన్నీ మంచిగా ఉంటాయి అన్నమాట పాశంవి. పాశం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, టెక్స్చర్ కానీ కలర్ కానీ ఎంత మంచిగా వచ్చిందో. మీరు బెల్లం కూడా ఎక్కువ వేసుకోండి, తక్కువ వేసుకుంటే సప్పగా ఉంటుంది, టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇట్లా కొబ్బరిలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తింటుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందన్నమాట. మన కోసం కాదు, గణపయ్య కోసము ఈ రెసిపీ నేను మీకోసం ప్రిపేర్ చేసి చూపిస్తున్నా. ఇది ఇంతవరకు ఎవరు చూపించలేదు, నేనే చూపిస్తున్నా. మీరు చూసి మంచిగా చేసి వినాయకుని దగ్గర నైవేద్యం పెట్టి ఆ గణపయ్య ఆశీస్సులు అందుకోండి కంపల్సరీగా. ఇక్కడ ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. మనము గసగసాలు కొబ్బరి పోపు పెట్టినాం కదా, పోపు పెట్టిన తర్వాత ఉడికించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తుంటారు, అట్లా వేయకండి. పాశం అంటే పాశం లాగానే చేయరి, మంచిగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల ఆ టేస్ట్ వేరే అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోకండి. నేను చెప్పిన ఈ రెసిపీ ఇట్లనే ఫాలో అయిపోయి మీరు చేసుకోండి. ఇది టూ డేస్ అయినా ఖరాబ్ కాదు. మీరు పాలు కలుపుకోవాలని అనుకుంటే ఈ పాశంలా ఇది చల్లారిపోవాలి. పాశం మొత్తం చల్లగైన తర్వాత మసలబెట్టిన పాలు చల్లగా చేసి కలుపుకోండి. నేనైతే పాలు కలపట్లేను, మేము పాలు కలపము, ఇట్లనే పెడతాము పాశము. నేను ఇక్కడ గణపయ్యకైతే పూజ స్టార్ట్ చేసిన, చూస్తున్నారు కదా, కలశం పెట్టేసిన, ముందల కామాక్షి అమ్మవారు దీపం కూడా పెట్టిన, పక్కకు రెండు కొబ్బరి నూనె దీపాలు కూడా పెట్టిన, అటు పక్కకేమో నువ్వుల నెయ్యితోటి దీపాలు పెట్టిన అనమాట. గణపయ్యకు కొబ్బరి నూనె దీపాలు అంటే చాలా ఇష్టము.
గణపయ్యకు వాళ్ళ అమ్మ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. అందుకనే కామాక్షి అమ్మవారిని ముందల పెట్టిన నేను ఎవ్రీ ఇయర్ ఇట్లనే పెడతా. చూస్తున్నారు కదా, గణపయ్యకు యాలక్కాయల దండ కూడా వేసిన నేను. ఇక్కడ అష్టోత్తరం చేస్తున్నా నేను గణపయ్యకి. నేను పూజ కంప్లీట్గా చేసేసరికి నాకు వన్ వన్ థర్టీ అయిపోయింది మధ్యాహ్నము. గణపయ్యకు చాలా మంచిగా జరిగింది మా ఇంట్లో పూజనైతే. మందార పూలతోటి రకరకాల పత్రితోటి నేను మంచిగా పూజ చేసేసుకున్న. కలశం కూడా మేము బియ్యంతో పెట్టము, నీళ్ళతోటే పెడతాము. చాలామంది బియ్యంతో పెడుతుంటారనమాట. ఇక్కడ నేను కామాక్షి అమ్మవారి దీపము నెయ్యితోటి పెట్టేసిన. మీరు వీలుంటే కామాక్షి అమ్మవారి దీపం కూడా ఇట్లా పెట్టండి వినాయక చవితి రోజు, చాలా మంచిది. గణపయ్యకు పూజ చేసిన తర్వాత అమ్మవారికి కూడా అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారిని పూజించడం వల్ల గణపయ్యకు చాలా ఇష్టం ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పంచహారతి కూడా ఇచ్చేస్తున్నా. పూజ అయితే అయిపోయింది. మీరు ఈ తొమ్మిది నవరాత్రులల్లో ఏ రోజైనా పాశం చేసి గణపయ్యకు పెట్టండి. మనము గల్లీ గణేష్ ఉంటాడు కదా, ఆ గల్లీ గణేష్ దగ్గర కూడా పెట్టండి, చాలా మంచిది. అందరికీ ఈ పాశం పంచడం వల్ల కూడా మన పాపాలు తగ్గిపోతాయి అన్నమాట. మీరందరూ కూడా బాగుండాలని గణపయ్యకు ఒక దండం పెట్టేసిన నేను. పంచహారతి మీరు కూడా తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి హారతి అనేది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేరి, సబ్స్క్రైబ్ చేసుకోరి. Thanks for watching. ఓం గం గణపతి.